మాఘమాసంలో పుణ్య నదీ స్నానం ఆచరించాలని మాఘ పురాణం స్పష్టంగా తెలియజేస్తుంది. అయితే మాఘమాసంలో స్నానం ఆచరించడానికి విధి విధానం ఉంది. ఎలా పడితే అలా స్నానం చేస్తే అది పుణ్యస్నానం అవ్వదు, దానివల్ల ఎటువంటి పుణ్యం లభించదు. మనం నదుల వద్దకు వెళ్ళినా, ఇంటిలో స్నానం చేసినా దానికి స్నాన విధి అని ఉన్నది. ఆ స్నాన విధి అంటే ఏమిటంటే, ప్రతి మానవుడు నదుల్లో స్నానం ఆచరించేటప్పుడు ఇంటిలోనే తల స్నానం ఆచరించాలి ముందుగా. అలా స్నానం ఆచరించాక కొత్త వస్త్రములు లేదా శుభ్రమైన వస్త్రములు కట్టుకుని, ముఖ్యంగా మగవారైతే ధవతి వంటివి, పంచె వంటివి కట్టుకోవడం, పైన ఒక వస్త్రాన్ని వేసుకోవడం, స్త్రీలు వారికి అనుకూలమైనటువంటి చీర వంటి వస్త్రాలు కల్ కట్టుకోవడం, భార్యాభర్తలైతే మాఘమాస పుణ్యనదీ స్నానానికి కలిసి వెళ్ళడం, అలాగే కొంగుముడి కట్టుకుని వారు స్నానం ఆచరించడం. ఈ రకంగా శాస్త్రబద్ధంగా మాఘమాస పుణ్యనదీ స్నానం ఆచరించాలి. ఏ కోశాన్నైనా ఇంట్లో ఇద్దరూ స్నానం ఆచరించలేనటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు కనీసం భర్త వెళ్ళి ఆ యొక్క స్నానాన్ని ఆచరించి ఆ యొక్క పుణ్యాన్ని ఆ కుటుంబానికి దారబోయచ్చు. ఈ స్నానం ఆచరించేటువంటి విధి విధానంలో ఇలా ఇంటిలో స్నానం ఆచరించి శుభ్రమైన వస్త్రాలతో నదుల వద్దకు వెళ్ళి గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని చెప్పి ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరే పుండరీకాక్షం సబాహ్యాభ్యంచనం శుచి అని ఆ యొక్క నీళ్ళని నెత్తి మీద జల్లుకుని ఆ యొక్క నదీమాతకు నమస్కరించి సంకల్ప సహితంగా మాఘమాసే మాఘమాస పుణ్య నదీ స్నాన కర్మ కరిష్యే అని ప్రత్యేకంగా సంకల్ప సహితంగా స్నానం చేస్తూ నది కింద ఉన్నటువంటి మాతృక అంటే మట్టిని రాసుకుని సబ్బులు షాంపూలు వాడకుండా మూడు మునకలతో పుణ్యనదీ స్నానం ఆచరించాలి. ఏ వ్యక్తి అయినా నదుల్లో సబ్బులు షాంపూలతో స్నానం ఆచరించడం అవహేళనతో లేదా వ్యంగ్య పదజాలాలు వాడుతూ వారి యొక్క ఆనందం కోసమో ఇతరుల్ని ఇది చేయడం కోసమో చేసేటువంటి స్నానాలు స్నానాలు కాదని భక్తి శ్రద్ధలతో ఆ నదీమాతని గౌరవిస్తూ కింద మట్టిని రాసుకుని పుణ్య నదీ స్నానాన్ని ఆచరించాలి. ఇంకెవరికైనా ఇంకొంచెం విశేషంగా చేయాలనుకుంటే పసుపు, గంధము, కుంకుమ వంటివి కూడా నదీ స్నానంలో వినియోగించడంలో దోషం లేదు తప్ప సబ్బులు షాంపూలతో చేసేటువంటి స్నానం పుణ్యనదీ స్నానం కాదని ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను.